హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. బాబుగారు నన్ను క్షమించండి, మీకు కూడా ఒక విషయం చెప్పాలి. మిమ్మల్ని కూడా ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను. ఈ విషయాన్ని నా మనసులోనే దాచుకుంటాను. నన్ను క్షమించండి బాబుగారు. నేను తప్పకుండా ప్రెసిడెంట్ని కావాలి. వీళ్ళు చేస్తున్న అరాచకాలను అణగదొక్కాలి అనుకుంటూ చామంతి తనకు తాను ధైర్యాన్ని తెచ్చుకొని, బాబుగారు ఇక దయచేసి వెళ్ళండి. మళ్ళీ మీరు నన్ను హక్ చేసుకున్నారు, ఎవరైనా చూస్తే మళ్ళీ పుకార్లు పుడతాయి, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అనేసరికి ప్రేమ్ బాధతో ఇక చామంతిని చూస్తూ వెళ్ళిపోతాడు. ఇంతలో నిషా ఎదురుగా వచ్చి, ఏంటి ప్రేమ్, ఏం ఆలోచిస్తున్నావు? అంతగా ఎందుకు బాధపడుతున్నావు? అంటే నా గుణ చెప్పినట్టుగా నువ్వు ఆ పని మనిషితో అక్రమ సంబంధం పెట్టుకున్నావా, లేకపోతే డేట్కి వెళ్ళాలని ఆలోచిస్తున్నావా? ఇక ప్రేమ్ కోపంతో నిషా చెంప పగలగొట్టి, ఇంకోసారి అలాంటి మాటలు మాట్లాడావనుకో చెంప పళ్ళు రాలగొడతాను. అసలు నువ్వు ఒక ఆడదానివేనా? ఆడదానివై ఉండి ఇంకో ఆడదాన్ని ఎలా అనబుద్దైంది? చూడు ప్రేమ్, మాటలు మర్యాదగా రా నువ్వు. అయినా నువ్వు ఆడదానివైతే కదా, నువ్వొక పెద్ద రాక్షసివి. ఇప్పుడే వెళ్ళి అనౌన్స్మెంట్ ఇస్తాను నేను చామ్ని ప్రేమించట్లేదని. చూడు నిషా, నువ్వు యునానిమస్గా గెలవాలని ఎన్నో ప్లాన్లు వేశావు. నువ్వు వేసిన ప్లాన్ తప్పకుండా ఫెయిల్ అవుతుంది, ఆ నమ్మకం నాకుంది. ఎన్నటికైనా నీతి నిజాయితీ గెలవాల్సిందే నిషా. నువ్వు చేసిన అరాచకాలు ఏదో ఒక రోజు కర్మానుసారంగా అనుభవిస్తావు. ఇదంతా నిషా విని నవ్వుతూ, ఏంటి ప్రేమ్ ఏం మాట్లాడుతున్నావు? అయినా కర్మానుసారం అనుభవించడం ఏంటి? ఇంకా ఏ కాలంలో ఉన్నావు ప్రేమ్? అయినా నువ్వు బాగానే మూఢనమ్మకాలు నమ్ముతావు కదా. నమ్ముతాను నిషా, నాకు దైవభక్తి ఉంది, తప్పక నమ్ముతాను. నీ కళ్ళ ముందే నా చామ్ ప్రెసిడెంట్ అవుతుంది. ఇక నీ అరాచకాలు ఎలా నడుస్తాయో నేను కూడా చూస్తాను అని ప్రేమ్ అనేసరికి ఇక నిషా టెన్షన్ పడిపోతూ గుణ దగ్గరికి వెళ్ళి, గుణ నాకెందుకో టెన్షన్గా అనిపిస్తుంది, చామ్ తప్పకుండా ప్రెసిడెంట్ అయిపోతుందేమోనని టెన్షన్గా ఉంది. ఏంటి నిషా ఎందుకు టెన్షన్ పడుతున్నావు? అయినా ప్రెసిడెంట్ ఎలా అవుతుంది? దానికి బాగానే గడ్డి పెట్టాం కదా, అదెలా ప్రెసిడెంట్ అవుతుంది? ఏమో గుణ, నా మనసు ఎందుకో చాలా టెన్షన్గా అనిపిస్తుంది. నిషా నువ్వేం టెన్షన్ పడకో, ఈ గుణ ఉన్నాడు కదా, అంతా చూసుకుంటాడు. ఇటు ఏమో ప్రేమ్ బాధతో అనౌన్స్మెంట్ ఇస్తూ, డియర్ స్టూడెంట్స్, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. ఎవరో కావాలని నా స్టూడెంట్పై నాకు అక్రమ సంబంధం ఉందని ఇలా ఫొటోస్ని అతికించారు. మీ అందరికీ తెలుసు చామంతి ఎలాంటిదో. చామ్ ఎప్పుడు నీతిగా నిజాయితీగా ఉంటుంది, ఎవరిని ఎప్పుడు తక్కువ అంచనా వేసి మాట్లాడదు. అలాంటిది చామ్ ప్రెసిడెంట్ అవుతుందనే కోపంతో నిషా కావాలనే యునానిమస్గా గెలవడానికి ఇదంతా ప్లాన్ చేస్తుందని అర్థమవుతుంది. డియర్ స్టూడెంట్స్, మీరు కూడా లా చదువుతున్నారు కదా, మరి మీరు కూడా అన్ని విషయాలను బాగా ఆలోచించి ఎవరికి ఓటు వేయాలో ఆలోచించుకోండి.
కళ్ళతో చూసేవన్నీ నిజాలు కావు అని చెప్పి ప్రేమ్ వెళ్ళిపోగానే ఇక కాలేజ్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ ఆలోచిస్తూ ఉండిపోతారు. ఇదంతా ప్రేమ్ చెప్తుంటే ఇక గుణ నిషా విని, ఇదేంటి ఈ ప్రేమ్ ఇలా మాట్లాడుతున్నాడు, అయినా ప్రేమ పనిదాన్ని ప్రేమిస్తున్నాడు కదా, ఈ విషయం కూడా నాకు తెలుసు, మరి ఈ ప్రేమేమో ప్రేమించట్లేదని చెప్తున్నాడు. స్టూడెంట్స్ కూడా ప్రేమ్ చెప్పే మాటలు తప్పకుండా వింటారు. ఆ తర్వాత చామంతి ప్రెసిడెంట్ అవుతుంది. గుణ, నేను చెప్తున్నాను కదా ఆ చామంతి తప్పకుండా ప్రెసిడెంట్ అవుతుందని, నాకెందుకో చాలా టెన్షన్గా ఉంది. నిషా, నువ్వేం టెన్షన్ పడకు, పద ఆ పని మనిషి దగ్గరికి వెళ్దాం అనుకుంటూ నిషా గుణ కోపంతో ఇక చామంతి దగ్గరికి రాగానే, ఏంటి సార్తో అక్రమ సంబంధం పెట్టుకున్నావు, సార్ని కూడా కౌగిలించుకున్నావు, మళ్ళీ నువ్వు ప్రెసిడెంట్ అవుతావని ఎలా అంటున్నావే? అయినా నువ్వెలా ఓటు వేస్తావో నేను కూడా చూస్తానే. ఇక చామంతి కోపంతో, రే ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నా, ఊరుకుంటున్నాను కదా అని తెగరెచ్చిపోయి మాట్లాడుతున్నావు, నీ నోరుని కాస్త అదుపులో పెట్టుకో. డియర్ స్టూడెంట్స్, మనం కూడా రంగంలోకి దిగుదాం. చామంతి తప్పకుండా ప్రెసిడెంట్గా నామినేషన్ వేస్తుంది. మరి మీరు రెడీనా? రెడీ చామంతి, నిన్ను ఇరికిస్తున్నారని నాకు బాగా తెలుసు చామంతి, పద, నువ్వు తప్పకుండా ప్రెసిడెంట్ కావాలి. ఇక గుణ కోపంతో, ఏంటి నిషా, దీనికి అసలు ఎంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఇంతకు ముందే కదా మనం అన్న మాటలకు చాలా బాధపడుతూ ఏడ్చింది, ఇప్పుడేమో తెగరెచ్చిపోయి మాట్లాడుతుంది. అదే కదా నా ప్రాబ్లం గుణ. ఒక పంచే, నీ గన్నుంది కదా, ఆ చామంతి మెడపై పెట్టు, అది కూడా భయంతో గజగజ వణికిపోతుంది. భరత్ లాగే దాన్ని కూడా పనైపోతుందేమోనని టెన్షన్ పడుతుంది. సరే నిషా, ఆ చామంతి దగ్గరికి వెళ్దాం పదా అనుకుంటూ గుణ కోపంతో, ఏ ఆగవే, ఏమనుకుంటున్నావే, అసలు మా మాట లెక్క చేయకుండా ఎలా వెళ్ళిపోతావే? ఇంకొక అడుగు ముందుకు వేశావనుకో నీ తల పేలిపోతుంది. ఏ గన్నును చూపెట్టగానే భరత్ లాగా భయపడిపోతాననుకున్నావా? షూట్ చేస్తావారా? షూట్ చేయి. ఏంటే నాకే సవాల్ చేస్తున్నావా? కాల్చి పడేస్తా. కాల్చు అని చెప్తున్నాను కదా, కాల్చు. ఏ గుణతో పెట్టుకుంటున్నావు రే, చెప్తే అర్థం కావట్లేదా? కాల్చరా. ఇక గుణ టెన్షన్ పడుతూ, ఇదేంటి ఈ చామంతి ఎంత ధైర్యంగా మాట్లాడుతుంది, ఎవరైనా నా గన్ను చూసి చాలా భయపడిపోతారు, కానీ ఈ చామంతికి పౌరుషం బాగా ఉంది, నా మాటను లెక్క చేయకుండా కాల్చమని చెప్తుంది. అందరికేమో గన్ను చూపెట్టి భయపట్టించేదాన్ని, కానీ గన్లో బుల్లెట్స్ కూడా లేవు. ఇది ఎంత పౌరుషంతో మాట్లాడుతుందని అనుకోలేదు. ఇప్పుడు కనుక నేను ఒక మెట్టు తగ్గాననుకో, ఈ స్టూడెంట్స్ కూడా నా మీద లోకమైపోతుంది. ఇక అందరూ కూడా నన్ను చిన్న చూపు చూస్తారు. ఆ తర్వాత నా మీద భయం భక్తి పోతుంది.
అనుకుంటూ గుణ టెన్షన్ పడుతుంటే ఇక నిషా కోపంతో, ఏంటే నా గుణ నిన్ను కాల్చి పడేస్తాడే, మర్యాదగా చెప్తున్నాను, నా మాట విని సైడ్కు తప్పుకో, లేకపోతే నా గుణకు కోపం వస్తే ఏం చేస్తాడో వాడికి తెలీదు. అవును అనిషమ్మ, నేను కూడా అదే చెప్తున్నాను కదా, గుణకి పౌరుషం ఉంటే నన్ను కాల్చమని చెప్తున్నాను. గుణ కాల్చు, నీకు ఎంత దమ్ముందో నాకు కూడా తెలుస్తుంది కదా. ఇది విని గుణ భయపడుతూ, వామ్మో ఇప్పుడు గనక దీన్ని చంపాననుకో ఇక శాశ్వతంగా జైలుకు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక నిషా ఏం హాయిగా ఉంటుంది, నేనేమో జైల్లో చిప్పకూడు తినాల్సిన పరిస్థితి వస్తుంది. ఇన్ని రోజులు గన్ను చూసి అందరినీ భయపెట్టించాను, ఇక అందరి గుండెల్లో కూడా కొద్ది కొద్దిగా భయం పోతుంది. ఇప్పుడు నేను ఏం చేయలేని పరిస్థితి, ఇక నేను సైడుకు తప్పుకోవాల్సిందే అనుకుంటూ గుణ వెళ్తుండగా ఇదంతా చామంతి చూసి నవ్వుతూ, ఏ గుణ ఏమైంది, ఇందాకే కదా కోపంతో నన్ను కాల్చుతా అని చెప్పావు, మరి నీ కోపం ఎక్కడికి వెళ్ళిపోయింది? నీలాంటి బెదిరింపులకు ఈ చామంతి భయపడిపోతుంది అనుకుంటున్నావా? నేను చావడానికైనా సిద్ధం గుణ, నేను తప్పకుండా ప్రెసిడెంట్ అవుతాను, ఎవరు నన్ను అడ్డాపుతారో నేను కూడా చూస్తాను అనుకుంటూ చామంతి వెళ్తుంటే ఇక నిషా కూడా సైలెంట్గా ఉండిపోతుంది. ఇక కాలేజీ వాళ్ళందరూ చామంతికి ఓటు వేయడంతో చామంతి ప్రెసిడెంట్ అవ్వడం చూసి నిషా తట్టుకోలేక, చామంతి ఏదో ఒక రోజు నా చేతికి తప్పకుండా చిక్కుతావే, ఈరోజు నువ్వు ప్రెసిడెంట్ అయ్యావని తెగ రెచ్చిపోతున్నావా? ఇక చామంతి కోపంతో నిషా చెంప పగులగొట్టి, ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, ఇక్కడ నేను ప్రెసిడెంట్ని, నేను చెప్పిన మాట నువ్వు వినాలి, నువ్వు చెప్పే మాట కాదు. ఏ స్టూడెంట్స్ నేను నువ్వు అవమానించినా, హేళన చేసినా, ర్యాగింగ్ చేసావో నిన్ను క్లాస్ రూమ్లో ఉంచను, అర్థమైందా అని అనేసరికి ఇక నిషా మౌనంగా ఉండిపోతుంది. ఇటు ఏమో గుణ తలదించుకోవడంతో ఇంతలో చామంతి గట్టిగా నవ్వుతూ గుణ దగ్గరికి వచ్చి, ఏంటి గుణ ఇందాక పౌరుషంతో మాట్లాడావు కదా, మరి ఇప్పుడేది నీ పౌరుషం? ఇన్ని రోజులు అందరికీ గన్ని చూపెట్టి భయపట్టించావు, నా దగ్గర నీ పప్పులు ఉడుకుతాయనుకున్నావా? చూడు గుణ, నువ్వు గనక స్టూడెంట్స్తో కూడా తప్పుగా ప్రవర్తించినా ఏం చేస్తాను ఈ ప్రెసిడెంట్గా నాకే తెలీదు. నా స్టూడెంట్స్కి నేను తోడుగా ఉంటాను, అర్థమైంది కదా గుణ అని అనేసరికి ఇక గుణ మౌనంగా ఉండిపోతాడు. ఇటు ఏమో ప్రేమ్ సంతోషంతో, చామంతి కంగ్రాట్స్, నువ్వు ప్రెసిడెంట్ అయ్యావు కదా, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు వాళ్ళ ఆట సాగించారు, ఇక నువ్వే అన్నీ చూసుకోవాలి. ఇక నీకు కూడా కాలేజీలో బరువు బాధ్యతలు పెరుగుతున్నాయి, అందరినీ కాపాడాల్సిన బాధ్యత నీదే చామంతి. సరే సార్, మీరు చెప్పినట్టు చేస్తాను, అందరి బాధ్యత నేనే తీసుకుంటాను సార్. ఎవరిని కూడా తక్కువ అంచనా వేసి చూడకూడదు సార్, ఎవరైనా సరే కాలేజీకి చదువుకోవడానికి వస్తారు. ఇక్కడ ఈ కాలేజీలో ఉన్నవారు లేని వారని తెలిసి చాలామందిని ర్యాగింగ్ చేస్తున్నారు.
ఈ ర్యాగింగ్ని ఎలాగైనా నేనే అరికడతాను సార్ అనుకుంటూ చామంతి సంతోషపడుతుంది. ఇటు ఏమో నిషా బాధపడుతూ ఇక రమాదేవికి ఫోన్ చేసి, అత్తయ్య ఈరోజు కూడా నా ప్లాన్ ఫ్లాప్ అయింది, ఆ చామంతియే ప్రెసిడెంట్ అయింది, ఆ బాధను జీర్ణించుకోలేకపోతున్నాను అత్తయ్య. ఏంటి నిషా ఏం మాట్లాడుతున్నావు? ఆ చామంతి కాలేజ్కి ప్రెసిడెంట్ అయిందా? ఈసారైనా మన ప్లాన్ సక్సెస్ అవుతుందనుకున్నాను, కానీ చివరికి అది నిజంగానే ప్రెసిడెంట్ అయింది కదా. ఏంటత్తయ్యా ఏమైంది? ఇంకేముంది, ఆ చామంతి ప్రెసిడెంట్ అయింది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.